హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ లంచ్ చేశారా? Okay okay, thank you. చిన్న విషయం, ఎప్పుడు చెప్పినా ఏదైనా చిన్న విషయం లాగా ఉంటుంది, కానీ అనుభవపూర్వకంగా కొన్ని విషయాలు చెప్పాలి నాకు అనిపించింది, నేను పడింది కొంచెం చెప్పాలనుకుంటున్నాను. ఏదన్నా ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా అది ఏ వస్తువు అయినా మనకి అవసరం ఉంటే కొనాలనుకుంటే సరదాగా చూసి రావడం వెల్ అండ్ గుడ్. కానీ దాన్ని అదే అలవాటుగా చేసుకొని ప్రతి విషయాన్ని కూడా అదే విధానంగా అదే ఎప్పుడు మనకి ఏముందిలే ఏమవుద్దులే ఇలాగే వెళ్దాం ఇలాగే చేద్దాం అనుకోకుండా, మీరు ఏదైనా అనుకుంటే కావాలి అనుకుంటే మీ దగ్గర నిజంగా దాని గురించి మీకు అవసరం ఉంటే మీరు మొయ్యగలిగితే మీరు ఏదైనా చెయ్యాలి అనుకుని అది మీకు ఉపయోగపడే వస్తువు అయితే అది ఏ వస్తువు అవనివ్వండి, ఎవరన్నా అమ్ముతానని అన్నా ఇంకోటి మీరు కొనుక్కుందామని వెళ్ళినా అది మీకు ఉపయోగపడేదే ఉండాలి, మీకు అవసరమై ఉండాలి. వాళ్ళు అమ్మితే వాళ్ళకి ఏదో ఒక వచ్చేది ఒక రూపాయి రావచ్చు, ఐదు రూపాయలు రావచ్చు, పది రూపాయలు రావచ్చు. మీకు ఏది కావాలో అది మీరు జాగ్రత్తగా చూస్ చేసుకుని అవసరాన్ని బట్టి కొనుక్కోండి. అనవసరంగా చూడడానికి వెళ్ళొద్దు, అనవసరంగా కొందాము కొంటే కొందాం లేకపోతే లేదని మనస్తత్వంతో కూడా వెళ్ళొద్దు. ఇందులో ఏది జరిగినా ఒకటి, మనకి కావాల్సినప్పుడు ఆ ఇన్వెస్ట్మెంట్ మన దగ్గర లేకుండా వస్తువు రూపాయలు వెళ్ళిపోతుంది. రెండు, నిజంగా కొనుక్కోకుండా సరదాగా టైం పాస్ చేసి మనకి వస్తే అవతల వాడికి అది నిజంగా అంత అమ్మే అవసరం ఉండి అది అమ్మితే కానీ పని అవ్వకపోతే అదే టైంలో మనం ఎంటర్ అయ్యేది మనం చేయడం వాళ్ళకి కొద్దో గొప్ప బాధ కలిగిస్తే నా అభిప్రాయం. ఏదైనా అవసరం ఉంటే వెళ్ళండి, అది ఏదైనా సరే మీరు ఏం కొనాలనుకున్నా సరే, అవసరం లేకపోతే ఆగిపోండి. చిన్న విషయం మీకు చెప్పాలి, షేర్ చేసుకోవాలనిపించింది. Okay, thank you friends.